దేవుని పిల్లలారా, మన ప్రభువును లోక రక్షకుడైనటువంటి యేసుక్రీస్తు వారి సర్వశక్తి కలిగినటువంటి నామంలో మీకు అందరికీ కూడా ఈ ఉదయకాలపు శుభాభివందనాలు తెలియజేస్తూ ఉన్నామండి. ఈ విధంగా పాటలు పాడుకుంటూ మరి మీ మధ్యలోనికి ఈ విధంగా రావడానికి గల ముఖ్య ఉద్దేశం, కారణం ఏంటంటే, ఇప్పుడు పాట విన్నారు కదా, ఆత్మ నీలో ఉంటేనే అందరూ కూడా నీకు విలువ ఉంటుంది, అందరూ నిన్ను గౌరవిస్తారు. ఆత్మ నీలో ఎప్పుడైతే లేదో అసలు నీకు విలువ లేదు. అప్పటి వరకు బ్రతికి ఉన్న మనిషికి పేరు పెట్టి పిలుస్తారు. చనిపోయిన వెంటనే ఆ యొక్క బాడీని, ఆ డెడ్ బాడీని ఏమంటారు? శవము అని పిలుస్తూ ఉంటారు. పేరు అప్పటితో మాసిపోతుంది. అంటే ఆత్మ నీలో ఎప్పుడైతే లేకుండా పోయిందో అప్పుడు వెంటనే నీకు విలువ ఈ ప్రపంచంలో లేదు. జనాభా లెక్కల నుంచి కూడా నీ పేరు కొట్టివేయబడుతుంది. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే ఆత్మకు అంత విలువ ఉందా అంటే చాలా విలువ ఉంది. విలువ కలిగినటువంటి ఆత్మ మరి ఎక్కడికి వెళుతుంది మనిషి చనిపోయిన తర్వాత? మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఎక్కడికి వెళుతుంది అనే సత్యం నీవు తెలుసుకోవాలంటే వన్ అండ్ ఓన్లీ బైబిల్లోనే అది రాయబడి ఉంది. ఈ ఆత్మకు విలువ చాలా ఉంది అని బైబిల్ తెలియజేస్తుంది కనుక మరి విలువైన ఆత్మ నశించి నరకానికి వెళ్ళకూడదు. అది ఎక్కడికి వెళ్ళాలంటే పరమాత్ముడైనటువంటి దేవుని దగ్గరికి వెళ్ళాలి, అంటే స్వర్గానికి వెళ్ళాలి. స్వర్గానికి చేరాలి ఆత్మ అంటే ఒక మార్గాన్ని మనం ఎన్నుకోవాలి. భూమి మీద ఉండగానే, భూమి మీద ఉండగా అన్నీ సమకూర్చుకుంటాడు మనిషి, అన్నీ సంపాదించుకుంటాడు, అంతా బాగానే ఉందండి అంటారు. మా పెద్ద అబ్బాయి పలానా చోట సెటిల్ అయిపోయాడు, మా చిన్నమ్మాయి పలానా చోట్ల సెటిల్ అయిపోయారు, అందరూ బాగానే ఉన్నారు, ఫ్యామిలీ అంతా కూడా హ్యాపీగా ఉన్నారని చెప్తారు. కానీ నువ్వు నీ ఆత్మ సెటిల్ అయిందా? నీ ఆత్మను గురించి ఆలోచించావా? నీ ఆత్మ నశించి నరకానికి వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉంది అనే సంగతి నీకు తెలుసా? ఈరోజు ఆ నశించి నరకానికి వెళ్లకుండా ఒకే ఒక మార్గాన్ని మనం ఎన్నుకోవాలి భూమి మీద ఉండగా. ఆ మార్గమే యేసుక్రీస్తు ప్రభుల వారు. యేసుక్రీస్తు ప్రభుల వారే చెప్పిన మాట ఇదిగో, నేను పాపులను రక్షించుటకు లోకములోనికి వచ్చెను అనేటువంటి ఒక చక్కని మాట మరి మనం బైబిల్ గ్రంథంలో చూస్తూ ఉన్నాం. అంటే పాపులను రక్షించడానికి యేసుక్రీస్తు ఈ భూమి మీదకి వచ్చాడా అని అంటే, మరి మనిషి జన్మతః కాదు కానీ కర్మతః పాపిగా భూమి మీద బ్రతుకుతూ ఉన్నాడు. అంటే ఆ చేసుకున్న దానికి చేసుకున్నంత అని భూమి మీద మనం అంటూ ఉంటారు చాలామంది. అయితే నువ్వు చేసిన దాన్ని బట్టి నువ్వు పాపాత్ముడిగా ఈ భూమి మీద పరిగణించబడుతున్నావు. కనుక పాపాన్ని పరిహరించాలి అని అంటే ఎవరి వల్ల సాధ్యము అని అంటే అది కేవలం యేసుక్రీస్తు వల్ల మాత్రమే సాధ్యం. ఎందుకంటే ఆయనలో పాపము లేదు కనుక.